కథానాయకుడు చిరంజీవి, దర్శకుడు వశిష్ఠ కలయికలో రూపొందుతున్న చిత్రం విశ్వంభర. యూవీ క్రియేషన్ పతాకంపై విక్రమ్, వంశీ ప్రమోద్ సంయుక్తంగా నిర్మిస్తున్నారు. త్రిష కథానాయిక. ప్రస్తుతం ఈ సినిమా చిత్రీకరణ శరవేగంగా జరుగుతుంది. కాగా ఇప్పుడు ఈ చిత్రంలోని ముఖ్య పాత్ర కోసం కన్నడ భామ ఆషికా రంగనాథ్ను రంగంలోకి దించింది చిత్ర బృందం. ఈ విషయాన్ని శుక్రవారం సామాజిక మాధ్యమాల ద్వారా ప్రకటించారు. ఇదొక భిన్నమైన socio fantasy action adventure film. Cannes చిత్రోత్సవాల్లో పాల్గొనడం ఎంతో మంది తారల కోరిక. ఫ్యాషన్ ప్రపంచంలో ఎంతో ప్రతిష్టాత్మకంగా భావించే ఈ వేడుకలో ఇప్పటికే ఐశ్వర్యారాయ్, ఊర్వశి రౌతేలా, కియారా అద్వానీ లాంటి తదితర కథానాయికలు తళుక్కున మెరిసి ప్రేక్షకులను అలరించారు. తాజాగా ఈ వేడుకకు అందాల తార అదితిరావు హైదరి హాజరయ్యింది. బ్లాక్ అండ్ వైట్ గౌనులో సందడి చేస్తూ ఎర్ర తివాచీపై నడిచి తన అందంతో ఆకట్టుకుంది. సత్యభామగా సినీ ప్రియులని అలరించనుంది కాజల్. ఆమె టైటిల్ పాత్రలో నటించిన ఈ చిత్రాన్ని సుమన్ చిక్కాల తెరకెక్కించారు. బాబీ తిక్కా, శ్రీనివాసరావు తక్కలపల్లి సంయుక్తంగా నిర్మించారు. నవీన్ చంద్ర ముఖ్య పాత్ర పోషించారు. శశికిరణ్ తిక్క సమర్పిస్తున్నారు. ఈ సినిమా జూన్ 7న ప్రేక్షకుల ముందుకు రానుంది. ఈ నేపథ్యంలో హీరో నందమూరి బాలకృష్ణ హైదరాబాదులో శుక్రవారం రాత్రి ఈ చిత్రం ట్రైలర్ విడుదల చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ, కొన్ని పేర్లు విన్నప్పుడు మనలో ఓ వైబ్రేషన్ వస్తుంది. సత్యభామ అనే పేరు విన్నప్పుడు అదే అనుభూతి కలుగుతుంది. ట్రైలర్లో కాజల్ ఫైట్లు, నటన అద్భుతంగా ఉన్నాయి. భగవంత్ కేసరిలో ఆమె పోషించిన పాత్రకి పూర్తి భిన్నంగా ఉంది. ఉగాది పచ్చడిలాగా నవరసాల్ని రంగరించి ఈ సినిమా తెరకెక్కించారు. ఖచ్చితంగా ఇది ఘన విజయం సాధిస్తుందని నందమూరి బాలకృష్ణ అన్నారు.